హాయ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడా మీరు నేను జిల్లాల వారీగా శ్రీకాకుళం జిల్లా, కర్నూలు జిల్లా, ఇలా జిల్లాల వారీగా ఎస్జిటిలకు సంబంధించి కట్ ఆఫ్ వివరాలు అయితే కనుక ఒక అంచనా అది ఏది మీకు పరీక్ష రాసినటువంటి ఆయా సెషన్స్లో అభ్యర్థులు ఆ రోజు వచ్చినటువంటి పేపర్ల ఆధారంగా, అలాగే ఇక్కడ మనకి రిజర్వేషన్స్ పోస్టులు ఆధారంగా మీకు ఆ వివరాలను వెల్లడించడం జరిగింది. ప్రైమరీ కీలోను ఇప్పటికే మీరు చూడండి, కొంతమంది అలాగని ఆ ఒకే జిల్లాలో దాదాపుగా టెట్టో డిఎస్సి కలిపి 90లు వచ్చినటువంటి వాళ్ళు అందరూ ఉన్నారని నేను చెప్పను, మరి కొంతమంది ఉన్నటువంటి పరిస్థితి. అలా జిల్లా కటాఫ్లు అనేది చెబుతుంటే కొంతమందికి ఎలా ఉందంటే, సార్ ఏంటి సార్ ఇది మరీ ఇంత దారుణంగా ఉంటుందా, మీరు కటాఫ్లు ఏంటి ఇంత భారీ స్థాయిగా వేశారు అని, కర్నూలు జిల్లాలో ఏకంగా మీరు ఇంత భారీగా వేశారు అని. ఇప్పుడు మీరు ఏ ప్రామాణికంగా అని అడిగారు కదా చాలామంది. ఒకసారి 2018లో నార్మలైజేషన్ లేదు కదా, 2018 డిఎస్సిలో SGT ఓపెన్ కట్ ఆఫ్ ఎంతో తెలుసా? నార్మలైజేషన్ లేకుండా 77. ఎన్ని? 77. మీరు ఆలోచన చేయండి. ఇప్పుడు ఇక్కడ పోస్టులు భారీగా ఉన్నాయి, రాసినటువంటి అభ్యర్థులు కూడా 7-8 సంవత్సరాల నుంచి పరీక్ష రాసినటువంటి, అంటే 7-8 సంవత్సరాలు గత కొంతకాలం నుంచి కూడా వీటి మీద కూర్చున్నటువంటి అభ్యర్థులు ఉన్నారు. మీకు గూగుల్ ఫామ్స్ లేదా రకరకాల యూట్యూబ్లో కానీ మీరు పోల్ సర్వీసులు పెట్టినప్పుడు కానీ మీ స్నేహితులే వాళ్ళు ఒరిజినల్గా వాళ్ళ మార్కులు చూస్తున్నారని నువ్వు నమ్ముతావా అంటే నమ్మలేవు. మీరు రియల్ ఫ్యాక్ట్ ఆలోచన చేసుకోండి. ఇక్కడ కొన్ని ప్రమాణాలు ఉంటాయి, ఆ స్టాండర్డ్స్ని మనం ఆలోచన చేసుకోవాలి. సహజంగా మీ అందరికీ చాలామందికి అర్థం కావాలి అదే. అందుకనే ఒక వ్యక్తి ఉద్యోగాన్ని లైఫ్ డిసైడ్ చేసేది ఒక వ్యక్తి ఉద్యోగం లేదు ఆ జిల్లాలో, ఒక జిల్లాలోనండి. ఇప్పుడు ప్రకాశం జిల్లా ఉంది, ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి పోస్టులు SGT భారీగా ఏమీ లేవు కదా. సో మీకు గట్టిగా అంటే 106 పోస్టులు ఉన్నట్టున్నాయి అక్కడ. మరి ప్రకాశం జిల్లాలో SGT 106 పోస్టులకి ఇంచుమించుగా ఎంతమంది రాశారు ఈ 5 సెషన్స్లోనూ?
మీకు ఆలోచన చెయ్యండి. 5 సెషన్స్లో అంటే 5 రోజులు ఎగ్జామ్స్లో కలిపి మొదటి రోజు 13వ తారీఖున మినిమం ఎంతమంది రాసుంటారు? ఒక 500 మంది రాశారా? ఒక 500 మంది, 500 మంది రాస్తే వీళ్ళు ఎప్పటి నుంచో ప్రిపేర్ అయినటువంటి వాళ్ళు ఉంటారు ప్రకాశం జిల్లాలో. కనీసం ఒక 5గురికైనా 13వ తారీఖున రాసిన దాంట్లో ఒక 55-60 మార్కులు మినిమం వచ్చే అవకాశం ఉందా లేదా? 55 మార్కులు మినిమం అంటే టెట్లో వాళ్ళకి ఎన్ని ఉండొచ్చు? దాదాపుగా ఒక 15 మార్కులు సంపాదించుకుంటారు ఆల్రెడీ, చూసుకోండి కావాలంటే. అంటే వాళ్ళకి ఎంత అవుతుంది అప్పుడు? 70 మార్కులు అవుతుంది 13వ తారీఖున హార్డ్గా. అంటే ఒక 5గురు, 500లో 5గురు, అదేదా. తర్వాత 17వ తారీఖు రాసిన దాంట్లో 13తో పోలిస్తే పర్వాలేదు, సుమారుగా ఒక 300-400 మంది రాస్తారా? 400 మంది 17వ తారీఖున, 17వ తారీఖున రాసి ఉంటారా? మీరు ఆలోచించండి. అంటే అప్పుడు 5గురు సెలెక్ట్ అయితే, అప్పుడు 5గురికి అవకాశం ఉంటే దానికంటే కొంచెం బాగుంది కాబట్టి దీనికి ఇంచుమించుగా ఒక 20 నుంచి 30 మందికి అవకాశం ఉంటుందా లేదా మీరు ఆలోచన చేయండి. ఇక నెక్స్ట్ ప్రాసెస్లో చూస్తే 18వ తారీఖున పేపర్ 18, 19వ తారీఖులో వచ్చిన పేపరు ఆ 2 రోజుల కంటే చాలా బాగున్నాయి. ఆ 2 రోజుల కంటే అంటే 13, 17 కంటే 18, 19 పేపర్లు చాలా బాగున్నాయి. ఈ 2 రోజుల్లో రాసినటువంటి వాళ్ళు వాళ్ళకంటే ఎక్కువ ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు, కానీ వాళ్ళకంటే ఎక్కువగా ఇక్కడ ఉద్యోగాలు వస్తాయి ఉన్నటువంటి అదృష్టవంతులు చాలామంది ఉంటారు, అవునా? అంటే ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఎన్ని పోస్టులు ఉన్నాయి మీరు ఆలోచన చేసుకోండి. చాలామందికి అర్థం అవ్వాలి. ఇంచుమించుగా మీకు సుమారుగా ఫర్ ఎగ్జాంపుల్ మొత్తం మీద ప్రకాశం జిల్లాలో 2000 మంది రాయరా? 2000 మంది, ఎక్కువ నేను చెప్పట్లేదండి మీకు. 2000 మంది 5 రోజులు కలిపి 2000 మంది రాయరా? రాస్తారు కదా. ఈ 2000 మందిలో మీకు దాదాపుగా ఈజీగా వచ్చినాయి, సులభంగా ఉన్నవి ఉన్నటువంటి దాన్ని బట్టి చూస్తే కనుక ఎంతమందికి వస్తున్నాయో వాళ్ళకి అర్థమైపోతుంది. ఇది కొన్ని ప్రమాణాలు ఉంటాయి. ఇలా మేము ఈ ప్రమాణాలను బేస్ చేసుకుని ఆ పేపర్ వచ్చినటువంటి ఆధారంగా పోస్టులు రిజర్వేషన్స్ బట్టి మీకు అంత చెబుతున్నాం. ఇప్పుడు తెలియదండి, ఇప్పుడు ఏం తెలియదు ఎవరికైనా. వీళ్ళకే ఆయా కోచింగ్ సెంటర్స్ కానీ గుర్తుపెట్టుకోండి. మీకు చూడండి, కొన్ని కోచింగ్ సెంటర్స్ ఇప్పటికీ ఏం చెప్తున్నారంటే, మీకు తెలుసా మీకు తెలుసా? నేను చూశాను, నేను అందుకనే పలానా కోచింగ్ సెంటర్ అని పేరు పెట్టి చెప్పను. వాళ్ళు డబ్బులు మొదటి ప్రాథమిక కీ బట్టి ఏం చెప్తున్నారంటే, వాళ్ళు చెబుతున్నారు మా దగ్గర మా కోచింగ్ సెంటర్లో 70 మార్కులు దాటినటువంటి వాళ్ళు, 70 మార్కులు దాటినటువంటి వాళ్ళు మా దగ్గర అయితే దాదాపుగా 1680 మంది ఉన్నారు. 1680 మంది. 75 మార్కులు దాటినటువంటి వాళ్ళు 300 మంది ఉన్నారు. 80 మార్కులు దాటినటువంటి వాళ్ళు 280 మంది ఉన్నారు. 85 నుంచి 90 మార్కులు వచ్చినటువంటి వాళ్ళు 150 మంది ఉన్నారు. ఇలా ఒక దాంట్లో అంతమంది ఉంటే, ఒక దాంట్లో ఏమంటే ఒక దాంట్లోనే ఎంతమంది ఉంటే ఇంచుమించుగా అక్కడ ఎన్ని పోస్టులు కొట్టేస్తున్నారు వాళ్ళ లెక్క 2002 2300 పోస్టులు, 16,000 పోస్టులు కదా. మీరు ఆలోచన చేయండి. అలాంటి ఇన్స్టిట్యూట్లు రాష్ట్రంలో పెద్ద పెద్ద బడా కోచింగ్ సెంటర్లు ఉన్నాయి. మరి వాళ్ళు చెబుతారుగా, మరి ఇంకా నీకు బుర్ర ఎక్కడ పనిచేస్తుంది? మీరు అడగండి, మీరే అడగండి. నేను మీకు మొదటే చెప్పా, మినిమం ఎవరైతే రిజర్వేషన్ ఉందా రిజర్వేషన్ లేదా అని నేను చెప్పట్లే. 70 మార్కులు అతనికి 70 మార్కులు దాటితే ఫైనల్ కీలో కనుక 70 మార్కులు దాటితే నార్మలైజేషన్లో ఖచ్చితంగా యాడ్ అవుతాయి కాబట్టి హోప్స్ అయితే మీరు పెట్టుకోవచ్చు అయ్యా అని చెప్పాను ముందుగా 70. నేను మీకు ఏ కట్ ఆఫ్ చేసినా కానీ సో ఉన్నటువంటి రీజనబుల్గా అన్నీ చెబుతున్నా, అదే అన్నీ రీజనబుల్గా చెప్పాను. ఎక్కడ మీకేం మిస్టేక్ కానీ అదేం ఉండదు ఏదైనా. సో కొంతమందికి సరైనటువంటి ప్రమాణాలు లేక ఇప్పుడు మీకు చూడండి కొంతమంది పెట్టుకొస్తున్నారు దాదాపుగా 50 మార్కుల్లో కట్ ఆఫ్ ఉంటుంది. మీరు ఎవరిని అడిగినా ఇవ్వాలి, కనీసం టెట్టో డిఎస్సి కలిపి నాకు 55 వచ్చేసారు, 58 వచ్చినాయి సార్ అని చెప్తాడు. అదేనా? మీరు ఆలోచన చేసుకోండి. మరి బడా బడా ఆయా పుస్తకాలు పబ్లికేషన్ చేశారు కదా, వాళ్ళు ఏం చెప్తున్నారు, మా దగ్గర పుస్తకాలు కొనుక్కుని మా మెంటార్షిప్లో ఉన్న వాళ్ళందరికీ 88, 90 వచ్చినాయని చెప్తున్నారు. చూశారు కదా, మీరు ఆలోచించండి. ఇవన్నీ మీకు ఇప్పుడు అర్థం కాదండి, ఇవన్నీ ఎవరికి అర్థం కాదు. ఏంటంటే రిజల్ట్ వచ్చిందా. ఇంకొక విషయాన్ని చెప్తాను క్లారిటీగా. SA ఫిజికల్ ఎడ్యుకేషన్ వాళ్ళు ఉన్నారు. సో నాకు తెలిసి కొంతమంది అన్నారు, సార్ మీరు 2008లో రాస్తే కట్ ఆఫ్ అండి 30 మార్కులు అండి, అప్పుడు 30 మార్కులు ఉద్యోగం వచ్చింది.
2014 కానీ 2016 కానీ చూస్తే చాలా తక్కువ అండి. ఎప్పుడు SA ఫిజికల్ ఎడ్యుకేషన్ వెళ్ళ ఇప్పుడు చూస్తుంటే బాగా ప్రిపేర్ అయినటువంటి అభ్యర్థులు ఫిజికల్ ఎడ్యుకేషను 72, 73 మార్కులు వాళ్ళు ఉన్నారు 100కే. కానీ సబ్జెక్టు సిలబస్ మీద అవగాహన లేని కొన్ని కొన్ని చోట్ల జరిగినటువంటి పరిస్థితులు బట్టి వాళ్ళకి 80 కూడా దాటిని సార్, ఏంటి సార్ ఇదని. మరి దానికి మనం ఏం చేస్తాం చెప్పండి? చైతన్యం అభ్యర్థుల్లో ఉండాలి, అవునా? మీకు అందరికి చాలామందికి తెలుసో లేదో, ఆంధ్ర కంటే తెలంగాణలో విద్యార్థులు చాలా గట్టి పట్టున్నటువంటి వాళ్ళు. ఎందుకనంటే మీరు చూడండి, ఒక పేపర్ లీక్ అయినా, ఒక పేపర్లో ఉన్న క్వశ్చన్స్ గురించి కానీ, ఓయు ఉస్మానియా యూనివర్సిటీ అంటాం, వాళ్ళు మీరు చూసారు ఎప్పుడైనా? అసలు వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ హక్కుని కాపాడుకుని వాళ్ళ హక్కుని సాధించుకునే వరకు వాళ్ళు మన వాళ్ళు ఉంటారండి. ఎందుకు మేము అంతగానే ఏం చెప్పలేము. ఇక ప్రధానంగాను మీకు రీసెంట్గా గ్రూప్ 2 పరీక్ష జరిగింది కదా. మీలో ఎవరైనా గ్రూప్ 2 పరీక్ష రాస్తే, లేదు మీ సీనియర్ని వాళ్ళని అడగండి, అదేందా సార్ నాకు ఇన్ని మార్కులు వచ్చినాయి, లేదంటే వాళ్ళని అడగండి. వాళ్ళు ఏం చెబుతారంటే ఎవడో కూడా ఒరిజినల్గా మార్కులు ఏం చెప్పడు, ఒరిజినల్గా మార్కులు చెప్పడు, సో మంచి స్కోర్లు ఉంటేనే అవకాశం అని చెప్తారు. చూసుకోండి కావాలంటే, అర్థమైందా? ఇవి మరి కనిష్టంగా 45 అంటున్నారేంటి సార్ అంటే, ఇప్పుడు అమ్మాయిలకి కేటాయించిన పోస్టులు ఉన్నాయి, మహిళలకు కేటాయించిన పోస్టులు మహిళా అభ్యర్థులకే కానీ పురుష అభ్యర్థులకి 80 ఉండి ఆ ఉద్యోగం కొడదామంటే ఇవ్వరు. మహిళలకు కేటాయించిన పోస్టులు మహిళలకే. రెండు, రిజర్వేషన్ ఎస్సీలో రిజర్వేషన్లో ఉన్న పోస్టులు ఎస్సీ అభ్యర్థులకి. కాబట్టి అక్కడ మీకు కొన్ని TGT, PGT, ప్రిన్సిపల్ పోస్టులు ఉన్నాయి, అదేవిధంగా ఆయా పోస్టులు సంబంధించి అవకాశాలు ఉంటాయి కనిష్టంగా. గరిష్టంగా మీకు ఖచ్చితంగా మంచి స్కోర్ ఉండాల్సిందేనండి. నేను అందుకని చెప్పాను, గ్రూప్ 2 వాళ్ళు ఉన్నారు కదా, గ్రూప్ 2 యాస్పిరెంట్స్, మీరు గ్రూప్ 2 యాస్పిరెంట్స్ ఇలాంటి బడా బడా కోచింగ్ సెంటర్లు ఉన్నాయి, అతిపెద్ద కోచింగ్ సెంటర్లు ఉన్నాయి. ఈ పెద్ద పెద్ద కోచింగ్ సెంటర్స్ వాళ్ళని ఒకసారి మీరు అడగండి, పెద్ద పెద్ద కోచింగ్ సెంటర్స్ వాళ్ళందరినీ కూడా మీరు ఒకసారి అడగండి, మంచిది. వాళ్ళు మీకు ఇచ్చే సమాధానం ఏంటి? మొదటిగా పెద్ద పెద్ద కోచింగ్ సెంటర్స్ వాళ్ళు ఏంటంటే మొదటిగా మీకు ఇచ్చే సమాధానం, గ్రూప్ 2కి సంబంధించి మేము 160, 170, 180 అనుకున్నాం, కనీసం 200కు కూడాను మెయిన్స్కి ఎవరిని పిలవలేదు అని, అంటే సిపిటికి ఎవరిని పిలవలేదు అని. మీకు అర్థమైందా? నాకు బాగా తెలిసిన ఆయన ఒక ఆయన ఉన్నాడు విజయవాడ, ఆయన ఆల్రెడీ లాయర్, SC reservation 198 వచ్చినాయి గ్రూప్ 2లో మెయిన్స్లో, రాలా, సిపిటి రాలేదు తెలుసా మీకు? రాలా, సర్టిఫికేషన్ వెరిఫికేషన్కి అవకాశం లేదు. అంటే అందరూ అప్పటిదాకా ఏమనుకున్నారంటే 200 అంటే టాప్లో వచ్చేద్దానని అన్నారు అందరూ. తీరా చూస్తే కనుక 200 దాటితే 200 దాటితే వచ్చింది. ఇప్పుడు అందరికీ 55, 60లకి వీళ్ళకి ఉద్యోగాలు వచ్చేస్తాయని వీళ్ళు అనుకుంటున్నారు. మీకు 2018లో నార్మలైజేషను స్టూడెంట్స్ అడిగారు, అప్పుడు నోటిఫికేషన్ నార్మలైజేషన్ లేదు. ఇప్పుడు నార్మలైజేషన్ మాకు వద్దు అని అంటున్నారు. ఎందుకంటే నార్మలైజేషన్ లక్కీ డ్రాలో మార్కులు యాడ్ అవుతాయి. మీకు సింపుల్గా చెప్పాలంటే లక్కీ డ్రాలో మార్కులు యాడ్ అవుతాయి కాబట్టి ఆటోమేటిక్ ఏమవుతుందంటే స్కోర్ భారీగా పెరిగిపోతుంది. అదేనా? మీకు 100 దాటిపోయినా ఆశ్చర్యం లేదు. ఏ దాటిపోద్దంటారా అంటే ఏ 150కి 151లో 154 అలా రాగా లేనిది 100 దాటదని నమ్మకం ఉందా? సో దాటుతుందా దాటదా అనడానికి కూడా కొన్ని ప్రమాణాలు ఉన్నాయని కూడా నేను మీకు చెప్పాను. సో ఇప్పుడు అభ్యర్థుల్లో మీరు ఒక ఆలోచన మీరు ఆలోచించుకోండి. నేను మీకు కొన్ని ప్రమాణాలు చెప్తున్నా. పరీక్ష రాసినటువంటి వాళ్ళు ఏమంటే ఒక్క సెక్షనే, ఆ రోజు జరిగిన ఒక్క సెషన్లో పేపర్ కనుక ఈజీ వస్తే, మీకు సులభంగా ఉంటే, ఆ రోజు సెషన్లో ఎక్కువ మంది ఉన్నా తక్కువ మంది జాబులు అందరూ లాగేస్తారు తెలుసా, అందరూ లాగేస్తారు మిగతా సెషన్ కంటే. మీరు ఆలోచన చేసుకోండి, అదే అన్నాం. అందుకని మీకు బెస్ట్ ఎగ్జాంపుల్ ప్రకాశం జిల్లా చెప్పింది, అనంతపురం జిల్లా చెబుతున్నాం, అదే నెల్లూరు జిల్లా చెబుతున్నాం. సో కొన్ని కొన్ని జిల్లాల్లో పోస్టులు తక్కువ, అభ్యర్థులు రాసిన వాళ్ళు ఎక్కువగా ఉంటే రాసిన దాన్ని బట్టి పోస్టులు బట్టి ఇక్కడ ఆ ఒక్క సెషన్ చాలు కదా, ఒక్క సెషన్ చాలు ఉద్యోగాలు డిసైడ్ అవ్వడానికి, ఇన్ని సెషన్స్ అవసరం లేదు. ఇప్పటికైనా వాస్తవాన్ని మీరు తెలుసుకుంటే బాగుంటుంది. లేదు పర్వాలేదు సార్, మాకు 50 మార్కులకు ఉద్యోగం వస్తుంది, 60 మార్కులకే వస్తుంది అనుకుంటే నమ్ముకో, నేను ఏం కాదని చెప్పట్లేదు అది. సో 2000 మీకు మీరు ఒక విషయం 2014లో ఇచ్చింది, 2016లో మీకు చెబితే 2016లో నోటిఫికేషన్ ఇస్తే 2018లో రాశారు, అవునా? కానీ ఇది 2018 నుంచి 2025 వరకు నోటిఫికేషన్స్ లేవు. దాన్ని బట్టి మీరు ఆలోచిస్తే ఎంతమంది సిన్సియర్గా చదువుకుని ఎంతమంది అభ్యర్థులు అలాగ కూర్చున్నారో దాన్ని బట్టి మనం ఆలోచన చేసుకోవాలి. దాన్ని బట్టి పేపర్లో సులభమైనటువంటి మార్గాన్ని కూడా నువ్వు తెలుసుకోవాలని చెప్తున్నా, అంతకంటే ఏమీ కాదు.